బిజెపిని బలమైన పార్టీగా గ్రామాలలో బలోపేతం చేయాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిరువోలు బుచ్చిరాజు అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని మెరకనపల్లి పంచాయతీలో గల చిరువోలు గ్రామంలో బుచ్చిరాజు స్వగృహంలో నూతనంగా నియమితులైన మండల పార్టీ అధ్యక్షులు శనివారం సాయంత్రం బుచ్చిరాజును మర్యాద పూర్వకంగా కలిశారు. బీజేపీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న బుచ్చిరాజును ఈ సందర్భంగా నేతలు ఘనంగా సత్కరించారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షులుగా నూతనంగా నియమితులైన చల్లపల్లి మండల అధ్యక్షులు అడప రవి, ఘంటసాల మండల అధ్యక్షులు తాళ్లూరి ఫణి హరిప్రసాద్, అవనిగడ్డ మండల అధ్యక్షులు సోబిల ఏడుకొండలు, కోడూరు మండల అధ్యక్షులు వంగిపురపు జోషీలను బుచ్చిరాజు సత్కరించారు. ఈ సందర్భంగా బుచ్చిరాజు మాట్లాడుతూ నూతనంగా నియమితులైన మండల కమిటీ అధ్యక్షులు గ్రామాలలో పార్టీని విస్తృతంగా బలోపేతం చేయాలని సూచించారు. కార్యక్రమంలో వేములపల్లి శ్రీహరి, చిర్రావూరి విజయ్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా అవనిగడ్డ నియోజకవర్గంలో కొత్తగా చల్లపల్లి మండలానికి మన అడప రవి గారిని, అలాగే ఘంటసాల మండలానికి తాళ్ళూరి హరిప్రసాద్ గారిని, అవనిగడ్డ మండలానికి సోబిలి ఏడుకొండల గారిని, అలాగే కోడూరు మండలానికి జోషి గారిని మొన్న వచ్చి జిల్లా అధ్యక్షుడు నియామక పత్రాలు ఇచ్చి నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మా ఇంటికి వచ్చిన సందర్భంగా వారిని సత్కరించడం జరిగింది. వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని గ్రామ స్థాయిలో విస్తరించి బలమైన పార్టీగా ఇక్కడ తయారు చేస్తారని ఆశిస్తూ.